재미있 <목소리도> పథకాలు అరకొరగా నిధులు విడుదలైతున్నాయి ప్రభుత్వం ఇచ్చిన పనుల బిల్లు చెల్లిపోయడం లేదు బయట చూస్తే విధంగా ఇది కారణం కూడా ఈ పరిస్థితి లేకుండా చెప్పనంటే వాటికి జవాయి కూడా దాటేసే పరిస్థితులనే ఉంది కానీ సరైన విధంగా స్పందించాలనే ఆలోచన మాత్రం ప్రభుత్వం కనబడడం లేదు దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వ అప్పులు విపరీతంగా పెరిగిపోతున్నాయి ఈ పదహారు నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా భట్టి గారు ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రిగా తెచ్చినటువంటి అప్పులు లక్షా యాభై ఎనిమిది వేల కోట్లు ఇది భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అంత స్వల్ప కాలంలో అప్పు ఇచ్చిన పాపాలను పోలేదు రా విధమైన డబ్బులతోనే ప్రభుత్వం పరిపాలన సాగిస్తున్నది ఎన్నికల గురించినటువంటి హామీల అమలు గురించి ఆనాడు పత్రికలలో కానీ ఇతర ఇతరులలో మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి అపారమైన అనుభవం ఉన్నది మేము ఆదాయాన్ని సమకూర్చుకుంటాం సంపర్శిస్తాం అని చెప్పని మాట చెప్పి ఆ అనుభవం వల్ల అనుభవ రహత్యం కనబడుతుంది అనుభవం లేనటువంటి నాయకుల నేతృత్వంలో ఇష్టానుసారంగా పరిపాలన చేయడం వల్ల ఆ యొక్క ఫలితాలు కనబడుతున్నాయి దాదాపు డెబ్బై వేల కోట్లు ఆదాయపడిపోయినట్టుగా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు జరిగింది అంటే ఇంతటి పరిస్థితి ఘోరమైన పరిస్థితి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లేదని చెప్పని ఈ రాష్ట్రంలో వ్యవసాయదారుల యొక్క ఆత్మహత్యల పరంపర కొనసాగుతూనే ఉన్నారు చేనేతల ఆత్మహత్య దాదాపు ముప్పై మంది ఆత్మహత్యలు పాల్పడ్డారు రెండు లక్షల రుమాఫీ చేస్తా అని చెప్పని కేవలం ఇరవై ఐదు లక్షల మందికి వేసినట్టుగానే చెప్తున్నారు ఇంక ఇరవై లక్షల మందికి ఆ యొక్క పథకాన్ని వర్తింపేసిన అవసరం ఉంది దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఏ గ్రామంలో కానీ మాకు రాలేదనే మాట చెప్తుడు కానీ ప్రభుత్వం మాత్రం ఇక పూర్తిగా ఇచ్చేసినా మాత్రం అయిపోయిందనే విధంగా వాళ్ళు చేతులు ఆగట్టే పరిస్థితి పడ్డది దానికి తోడుగా మధ్యన వడగంలో వాన రాష్ట్ర వ్యాప్తంగా అటు మహబూబ్నగర్లో కానీ మెదక్లో కానీ జిల్లాలలో అయితే మా మాజీ మంత్రులు మా ఎమ్మెల్యేలు మా పార్టీ పరంగా ఉన్న నాయకత్వం ఇక్కడ జగిత్యాల కాన్సెస్ మన మాజీ అదే అదేవిధంగా పార్టీ నాయకత్వం అంతా సారంగపూర్ చైత్ర ఉండేటువంటి ఈ వడగన్ల వాన బాధితులు జరిగింది రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం మీ యొక్క అసమర్థత వల్ల మీ నీటి సరఫరా సక్రమంగా లేకపోవడం వల్ల మీ కరెంటు సరఫరా సక్రమంగా లేకపోవడం వల్ల లక్షలాది ఎకరాలలో వాళ్ళ పంట ఎండిపోయింది మేము అటు అసెంబ్లీలో కౌన్సిల్లో ఏదైతే ఎండిపోయిన పంటలను కూడా ప్రదర్శన చేసినాం ఇవాళ చూస్తే మళ్ళీ వడగన్లో వాన వడగన్ లవనా కూడా పెద్ద ఎత్తున పడ్డది కానీ రాష్ట్రంలో ఉండేటువంటి మంత్రులు కానీ వాళ్ళ నాయకులు కానీ పర్యటించి ఓదార్చి అండగా ఉంటాయని చెప్పిన మాట మాత్రం కనబడి కానీ రాష్ట్రం అంతా మాత్రం వాళ్ళు తిన్న పాపన పోలేదు నిన్న చూసినాం నల్గొండ జిల్లాలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే హెలికాప్టర్లో వేరు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి హెలికాప్టర్ అనేది ఉన్నది ఆపదలో ఉన్నటువంటి వాళ్ళను అవసరం కోసం ఉన్నటువంటి వాళ్ళను ప్రభుత్వ కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలని చెప్పాలి అదేవిధంగా ఎస్ఎల్బీసీలో జరిగినటువంటి ఆ లో దాదాపు ఎనిమిది పది మంది ప్రాణాలు పోతే నెల అవుతుంది అటువైపు కన్నెత్తుకు చూడడం లేదు ఒకసారి రెండు సార్లు హెలికాప్టర్లు ఏం లేపల పులుస్తూ అందరినీ మాట చెప్పినలే కానీ వాళ్ళ నేటి వరకు కూడా శివాలను బెడ తెచ్చేటువంటి పరిస్థితి కూడా అంటే అంత అసమర్థతమైనటువంటి పట్టింపు లేనబడుతున్నది చూసినాం హైదరాబాద్లో ఒక ఆడబిడ్డ ప్రయాణిస్తుంటుంటే ఆమె అగ్ని దాడి చేస్తుంటే ఆమె తప్పించుకోబోయి దూగి అటువంటి పరిస్థితి అంటే రాష్ట్రంలో నేరాలు పెరిగిపోయినాయి పెరిగిన నేరాల అరికట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చర్యలు చేపట్టడం లేదు స్వయంగా నూతనంగా డీజీపీ చెప్పిండు ఇటు సైతం క్రైమ్ రేటు పెరిగింది అని చెప్పని అంటే ఇంతటి అసమర్థ పాలన వల్ల ఇటు పేదలు బాధపడుతున్నారు ప్రజానీకం బాధపడుతున్నారు అన్ని రకాలైనటువంటి అన్ని విభాగాలు ఉండేటువంటి వాళ్ళు ఇబ్బందులు పడే వస్తున్నది మరి ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితులలో బడ్జెట్ చర్చలలో కూడా బడ్జెట్ పరంగా ఉన్నటువంటి కేటాయింపుల గురించి మాట్లాడితే అన్ని వేసుకుంటా పోతుంటే కానీ స్పష్టత మాత్రం ఇవ్వడం లేదు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలలో అడిగిన విషయాలను మాత్రం ఏ ఒక్కటి కూడా నిన్న చూసినాం ఎంఐఎం సభ్యుడు సభ్యుడు మత మత ఎంఐఎం లేకున్నా గానీ మనసలేక ఆయన అసెంబ్లీలో మాట్లాడేట్టు ఒక మానవత దృక్పథం ఉన్నటువంటి మంచి మనసు ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్ ఆ విధమైనటువంటి అలవాటు నేర్చుకుని మీరు ఇప్పటికైనా కానీ ఇలా పండుగలు వచ్చినాయి అది హిందువుల పండుగ కానీ ముస్లింల పండుగ కానీ క్రిస్టియన్ల పండుగ కానీ కానుకలు తోఫా అనే విధంగా ముఖ్యమంత్రి గారు పేదవాళ్ళు ఆదుకునే పరిస్థితి ఉండే ఇవాళ ఏ పండుగ కూడా అటు బతుకమ్మ చీరలే కానీ ఇవాళ ముస్లిం రంజాన్లకు తోఫానే కానీ అటు క్రైస్తవులకు కానీ ఇచ్చిన పాపాలను మాత్రం ఈ ప్రభుత్వం పోలేదు మానవత్ పలేనటువంటి ప్రభుత్వంగా మనం చూస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు గదిద్దాం అనేటువంటి భావన ప్రజలు కనబడుతుంది కానీ ఇవాళ మనకున్నటువంటి ప్రజాస్వామ్య పరంగా రాజ్యాంగ పరంగా ఎన్నికల కమిషన్ మనకు ఐదేళ్ళ ప్రభుత్వం వస్తుంది ఈ ప్రభుత్వాన్ని భరించాలనేటువంటి బాధల ఏదేమైనా కానీ ప్రధాన ప్రతిపక్షంగా బిఆర్ఎస్ పార్టీ అటు భారతీయ జనతా పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ప్రజాక్షేత్రంలో ఎండగడతాం పార్లమెంట్ జరిగినటువంటి ఎన్నికలలో పదహారు మంది సభ్యులను ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళను ఎనిమిది మంది బిజెపి వాళ్ళని ఇస్తే కేంద్రకి ఒక పైసిన పాపనం అవ్వడం లేదు అదే బిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేంద్రం మీద పోరాడి సాధించుకున్న ఉంది కనుక జరిగినటువంటి వాటిని మేమన్నీ కూడా సమీక్షించుకుంటున్నాం మా యొక్క శ్రేణులను అప్రమత్తం చేస్తున్నాం ఇరవై నాలుగు సంవత్సరాల నిండినటువంటి బీఆర్ఎస్ పార్టీగా ఇరవై ఐదులో అడుగు పెట్టబోయేటువంటి ట్వంటీ ఏప్రిల్ రోజున భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసి మా శ్రేణులన్నింటినీ కూడా కార్యక్షేత్రంలో ఉంచాలని చెప్పని ప్రజాక్షేత్రంలో ఉంచి ప్రజల పక్షాన అంటే కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల వైఫల్యాల మీద ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ముందు అని గారి నాయకత్వంలో ఆ కార్యక్రమానికి శ్రీకారం చూడుతున్నాం దానికి అనుగుణంగా సోదరులు కేటీఆర్ గారు నినాయక ఉన్న కరీంనగర్ వచ్చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉండేటువంటి వేలాది మంది క్రియాశీల కార్యకర్తలకు ఒక దిశాదశ నిర్దేశం చేసి ఆ భారీ బహిరంగ సభను మారుమూల గ్రామంలో ఉండేటువంటి చివరి సభ్యుల వరకు కూడా సమీకరించే విధంగా తట్టి లేపే విధంగా ఈ సమస్యలన్నీ కూడా ఏకలు పెట్టే విధంగా పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ కార్యాచరణ ప్రణాళికతో ముందుకెళ్లాలని చెప్పని సంస్థాగతంగా పార్టీని కూడా బలోపేత తీసుకోలే అంశంతో ఈ కార్యక్రమాల శ్రీకారం ఈ రాష్ట్రంలో ఉండే రైతులకు రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తే దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు మాఫీ చేసే పరిస్థితులు చెప్పని చెప్పడం జరిగింది దానివల్ల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో కేవలం ఇరవై ఐదు లక్షల మందికి ముప్పై వేల కోట్లు జరిగినా అది లెక్కల జరుగుతుంది ఏ గ్రామం కెళ్ళినా కానీ ఏ బ్యాంక్ వెళ్ళినా కానీ ఏ సింగిల్ విండోకి వెళ్ళినా స్పష్టంగా లెక్కలు చెప్తున్నాయి దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ రైతులకు నేటి వరకు రైతుల అప్పుల మాఫీ జరగలేదు రైతులు గగ్గోలు పెడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం ఇలా సమీకరించిన పరిస్థితులలో దాన్ని దాటవేసే ప్రయత్నంతో ముందుకెళ్తున్నాయి కానీ స్పష్టత మాత్రం ఇవ్వడం లేదు అసంపూర్తి వాళ్ళను చట్ట ప్రకారంగా బిఆర్ఎస్ పార్టీ కోర్టులో జరిగింది న్యాయస్థానాలు ఈ ఏదైతే పార్టీ పైనటువంటి సాంసెట్ అర్హత వేయాలనేదే మా పార్టీ ప్రధాన ధ్యేయం తిరిగి తీసుకోవాలనే అటువంటి ఆలోచన పార్టీకి లేదు అటువంటి ఒక పార్టీ ముందుకు బయట పార్టీ పరంగా మా నాయకుడు సృష్టించడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ ఎల్పి సమావేశంలో బీఆర్ఎస్ స్టేట్ పార్టీలో ఎవరైనా మాట్లాడినా కానీ అటువంటి వాటికి అవకాశం ఇవ్వకండి ఎయిటీ పరిస్థితుల్లో వాళ్ళ మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకోవాల్సిందే పార్టీ ప్రతి నాయకుడు కార్యకర్త సభ్యులు ఉండవలసింది చెప్పని ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి మీద చట్ట సభ ఎన్నికల మరింత గుర్తుల పాత్ర చెప్పని మా నాయకుల యొక్క ఆలోచన ఇవాళ ఏదైతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పొగబట్టినట్టే ఉంది ఇవాళ ప్రజల మీద రైతుల మీద అదే విధంగా కాలం కూడా ఇవాళ రైతులకు సహకరించలేదు అనేమాట వాస్తవం ఎందుకంటే పంట చేతికొచ్చే దశలో మరి దాదాపు పొలాలైతే ఇంత దశ నుండి మరి చేతికొచ్చే సమయంలో మామిడి కాయలు మ్యాంగో రైతులు కూడా తీవ్రంగా నష్టపోయారు మొన్న మేము సారంగపూర్ మండలం చూసినాం ఇటు నర్సింగపూర్ కావచ్చు వెంగుర్తి కావచ్చు ఇటు రాయకల్ మండలంలో కావచ్చు చూసినట్లయితే మరి మ్యాంగో కూడా పూర్తిగా కొరగడం జరిగింది అదేవిధంగా ఒక్కజొన్న కూడా దాదాపు ఒక పది రోజులైతే విరుపుకొచ్చే టైంలో ఒక్కజొన్న కూడా పూర్తిగా నిలమట్టం కావడం జరిగింది అదేవిధంగా నువ్వు కూడా నువ్వు అయితే పూర్తిగా కూడా ఇంకా ఇంజం కూడా లేకముందే కూడా అది మరి వడగళ్ల వానకు నీళ్ళ కొరగడం ఇవన్నీ చూస్తే ఏ ఎన్ని ఎకరాలలో ఏ పంట ఎంత నష్టమైంది అని చెప్పేసి మరి సంబంధిత అధికారులకు కూడా మేము ఫీల్ మీదకి వెళ్ళినప్పుడు ఫోన్ చేయడం జరిగింది ఇప్పటికైనా కూడా వాళ్ళు సర్వే చేసి వాళ్ళు నష్టపోయినటువంటి ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరిగింది ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వాలదే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దీనికి సమానంగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు పది సంవత్సరాల నుండి మొన్నటి వరకు ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నది మనం ఎప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వాస్తవమే ఈ ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నిలబెట్టుకుంటలేదు కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే నీళ్లకు కరవ వచ్చింది రైతుకు కర వచ్చింది యూరియా కర వచ్చింది చెప్పినటువంటి హామీలు ఒక్కటి చక్కగా అమలు చేస్తాయి అదేవిధంగా తల్లి స్థానంలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంటే మరి తల్లి స్థానంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా సమాన బాధ్యత ఉంటది ఎందుకంటే రాష్ట్రాల్లో అన్నింటినీ కూడా ఒక తల్లి స్థానంలో సమానంగా చూడాల్సిన అవసరం ఉంటుంది ఇవాళ ఏదైతే ఈ వర్షాలు వడగల్లగా వానకు నష్టపోయినటువంటి రైతులకు ఫసల్ బీమా యోజన పథకం అని చెప్పేసి వీళ్ళు అమలు చేస్తానని చెప్పేసి చెప్తా ఉంటారు కాకపోతే ఎక్కడా ఎక్కడ కూడా సక్రమంగా అమలు చేస్తే ఎప్పుడైనా కూడా మండల్ యూనిట్గా తీసుకుంటే మరి రైతన్న నష్టపోయే అవకాశం ఉంటుంది గ్రామాన్ని యూనిట్గా తీసుకొని దాన్ని సక్రమంగా అమలు చేసినట్లయితే మరి పెట్టుబడి మీద పడకుండా ఆ కుటుంబం విచ్ఛిన్నం కాకుండా ఆర్థికంగా మరి తోడ్పాటు అందించినట్లయితే కాబట్టి దీనికి పూర్తిగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా బాధ్యత వహించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ అదే అదేవిధంగా చూసినట్లయితే ఎక్కడ కూడా పాలనలో మరి పూర్తి స్థాయిలో పదిహేను నెలల సమయంలోనే మరి వ్యతిరేకత మూడగట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మరి ప్రజలు బలమెత్తిరబడుతుంది కనీసం మరి నిండు అసెంబ్లీలో ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రజా సమస్యలపై మా బీఆర్ఎస్ పార్టీ పెద్దల మా శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు మాట్లాడితే కూడా నిన్న జరిగినటువంటి మరి సునీత లక్ష్మారెడ్డి గారు మాట్లాడితే సమస్యల మీద స్పీకర్ గారు ఒక గౌరవప్రదమైనటువంటి సీట్లో కూర్చొని స్పీకర్ గారు మాట్లాడాల్సిన మాటలు చాలా బాధాకరం ఇవల్ల నమస్తే తెలంగాణ పేపర్లో చూసినట్టయితే మనసు కలిసి వేసింది అంటే మీరు మాట్లాడింది జాలిగా అని చెప్పేసి మైక్ కట్ చేస్తే ఒక స్త్రీని ఏ విధంగా అవమానిస్తున్నారో మనము కళ్ళతో చూస్తున్నాం ఇది నిజంగా కూడా ప్రజాస్వామ్య దేశంలో బ్రతుకుతున్నామా అని అని చెప్పేసి బాధ ఏదైనా ఉన్న రాజ్యంగా కల్పించిన ఈ హక్కులను కాలరాస్తూ మరి సభా నాయకుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి శాసన మండలి శాసన సభను మరి గౌరవించాల్సినటువంటి వాళ్ళే ఈ విధంగా అవమానపరచడం నిజంగా కూడా మా మహిళల పక్షాన ఖండిస్తూ అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా నిన్న హైదరాబాద్ మహానగరంలో రైల్లో ఒక యువతిని మరి పట్ట పగలే మానభంగం చేయబోతే మరి రైల్లో నుంచి మరి వాళ్ళు దూకి నిన్న ఆసుపత్రికి పాలు కావడం జరిగింది నిన్న హైదరాబాద్లో ఉన్నప్పుడు కవిత గారు కూడా కవిత గారు కూడా మాట్లాడడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా మొత్తం మంది వెళ్ళి గాంధీ హాస్పిటల్లో కూడా చూసి వాళ్ళని పరామర్శించి అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది అంటే ఇది స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇలాంటి దురదృష్ట సంఘటనలు జరుగుతూ ఉంటే నిజంగా కూడా స్వతంత్రం వచ్చిందా మరి ఇప్పుడు పట్టపగలే నిన్న న్యాయవాదిని కూడా చంపేసారు మరి ఇవాళ ఈ యొక్క దేశంలో మన రాష్ట్రంలో మరి మహిళలకు రక్షణ లేదు అని చెప్పేసి భయమేస్తుంది మహిళలను మరి చదువుకు పంపించాలన్నా ఏ రకంగా కూడా బయటకు పంపించాలన్నా తల్లిదండ్రులు మరి కంటికి కునుకు లేకుండా మరి మరి ఇవాళ నిద్రపోని పరిస్థితుల్లో ఇవాళ తల్లిదండ్రులు ఉండాల్సి వస్తుంది ఆనాడు కేసీఆర్ గారి పాలనలో పది సంవత్సరాలు నిశ్చింతగా హాయిగా ప్రశాంతంగా ఉన్నది తెలంగాణ ఇవాళ మరి ఇటువంటి హత్యలు జరగడం నిజంగా కూడా దురదృష్టకరంగా భావిస్తా ఉన్నాం ఏదేమైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం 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 ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర రెండు కలిసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజల బాధ్యత మీరు ప్రమాణం చేసి ఇవాళ సీట్లలో కూర్చున్నారు కాబట్టి మేము ప్రమాణం చేసిన దానికి అనుగుణంగా మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే బాధ్యత మీ పైన ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం వరంగల్ జరిగే టిఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభకు మరి మేము జగిత్య పట్టణంలో ఒక సమావేశం ఏర్పరచుకొని మేము అందరం కూడా కలిసికట్టుగా నలభై ఎనిమిది వాళ్ళ నుండి పెద్ద స్థాయిలో ఈ సభను విజయవంతం చేసే విధంగా ముందుకు అదే అదేవిధంగా వసంత గారు రన్నాన్నగారి నాయకత్వంలో పార్టీ నియోజకవర్గ స్థాయి కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటామని తెలియజేసుకుంటూ అసెంబ్లీ సాధారణ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేము